లిఫ్ట్ డోర్ మూసుకునే శబ్దం నా గుండె ఒక్కసారిగా దిగిరింది. ఈ రాత్రి ఏదో తప్పు జరగబోతుందన్న భావన.
డిస్ప్లే మీద సంఖ్యలు 12 దాటాక కూడా ఆగలేదు. 13ఆ? ఈ బిల్డింగ్లో ఆ అంతస్తు ఉండదు కదా?
డోర్లు తెరుచుకోగానే చీకటి కారిడార్ ఎదుట నిలబడ్డాను. ట్యూబ్లైట్ మిటమిటలాడటం గుండెల్లోని శబ్దం వరకు వినిపించింది.
ముందుకెళ్తుంటే కారిడార్ ఇరుకుగా మారిపోయింది. గాల్లో పాత బట్టల వాసన, ఏదో చనువుగా దగ్గర పడుతున్నట్టుంది.
ఒక్కో తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది. అవి నన్నే చూస్తున్నట్టున్నాయి, నిశ్శబ్దంగా. అందులో ఉన్న మిర్రర్లో నా కళ్ళు, నా కళ్ళు కావు. ప్రతిబింబం నోరు కదిలిస్తూ, ఇక్కడి అసలు నివాసి నువ్వే అని పలికింది.
అడుగుల శబ్దం నెమ్మదిగా కాని నేరుగా నాకే వస్తోంది. కారిడార్ పొడిగిపోతూనే ఉంది. నేను మాత్రం నిలిచిపోయాను.
ఒక్కసారిగా లిఫ్ట్ తెరుచుకుంది. ప్రాణం తిరిగొచ్చినట్టయింది. లోపలికి దూకిన వెంటనే వెన్నులో చల్లటి గాలి పరిగెత్తి.
లిఫ్ట్ కదులుతోంది, కానీ డిస్ప్లే మాత్రం 13కే అట్టకట్టింది. బయటికి వచ్చినట్టనిపించినా బహుశా నేను బయటికి రాలేదు.